మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 693. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, వసుధార ఇద్దరు కూడా లంచ్ కంప్లీట్ చేసి హాల్లో కూర్చుంటారు. వసు విరాజ్ వైపు చూసి, విజ్జు, ఆ అభి వల్ల ఇంకా ప్రాబ్లం ఉండదు కదా, నాన్న గురించి ఏమన్నా తెలిసిందా అని అడుగుతుంటే విరాజ్ వసు వైపు చూస్తూ, వసు నీకు మాటిచ్చాను, ఈరోజు ఈవినింగ్లోగా మావయ్య నీ దగ్గరుంటాడు, నీకు నిన్నే చెప్పాను, నేను ఇచ్చిన మాటని ఎప్పుడు తప్పను అని విరాజ్ అనగానే, అయ్యో విజ్జు, నీపై నమ్మకం లేక కాదు, నార్మల్గా అడిగాను అని వసు చెప్పగానే విరాజ్ వసు చేతిని తన చేతిలోకి తీసుకుని, ఇప్పటి నుండి అభి నీ జోలికి ఎప్పటికీ రాడు, ప్రామిస్, ఓకేనా అని అనగానే వసు చిన్నగా స్మైల్ ఇస్తుంది. సరే వసు, నేను నైట్ కూడా పడుకోలేదు, కొంచెం హెడేక్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను, నీకు నిద్ర వస్తే పడుకో, లేకపోతే మూవీ ఏదన్నా చూడు అని అనగానే, ఇందాకటి వరకు పడుకునే ఉన్నాను కదా విచ్చు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిరానా అని వసు అంటుంటే, వద్దు, కావాలంటే నేను లేచిన తర్వాత నేనే అమ్మమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తాను, నువ్వు ప్లాట్ బయట అడుగు పెడితే ఊరుకోను, అర్థమైందా అని విరాజ్ అనగానే, సరే బాబు, తమరు లేచిన తర్వాతే అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం, నువ్వు పడుకుందు కాని పద అని చెప్పి వసు విరాజ్ చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. నువ్వెందుకు అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే వసు బెడ్పై కూర్చుని విరాజ్ తలని తన వడిలో పెట్టుకుని తన చేతి వేళ్లతో విరాజ్ తలని చిన్నగా మర్దన చేస్తుంటే విరాజ్ చిన్నగా స్మైల్ ఇచ్చి అలాగే కళ్ళు మూసుకుంటాడు. నైట్ అంతా నిద్ర లేకపోవడం వలన విరాజ్ కొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంటాడు. వసు మాత్రం విరాజ్ పడుకున్నా కూడా చాలాసేపు విరాజ్ని చూస్తూ ఉంటుంది. తర్వాత విరాజ్ నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని విరాజ్ని బెడ్పై పడుకోబెట్టి తను హాల్లోకి వచ్చి మూవీ పెట్టుకుని చూస్తుంది. అభికి ఆఫ్టర్నూన్ అవుతుండగా మెలకువ వస్తుంది. అభికి మెలకువ రాగానే దీపక్ అభి వైపు చూస్తూ, ఇప్పుడు ఎలా ఉందిరా అని కంగారుగా అంటుంటే అభి దీపక్ని హగ్ చేసుకుని, అసలు ఏం జరిగిందో తెలియడం లేదు దీపక్, ఒక్కసారిగా నేను స్థాపించిన రెండు కంపెనీస్ కూడా భూస్థాపితం అయిపోయినట్టు రెండు ఒక్కసారిగా కొన్ని కోట్ల లాస్లోకి వచ్చేసాయి. పోనీ ఆ లాస్ని భరించి ప్రాబ్లం క్లియర్ చేద్దాము అంటే చివరికి నా బ్యాంకు బ్యాలెన్స్లో ఉన్న కొన్ని కోట్ల అమౌంట్ కూడా జీరో అయిపోయింది.
అసలు ఏం జరిగిందో కూడా అర్థం కావడం లేదు అని అభి అంటుంటే దీపక్ కూడా ముందు ఏం జరిగిందో అర్థం కాదు. కానీ సడన్గా తనకి నిన్న నైటు విరాజ్తో నిజం చెప్పడం గుర్తుకొచ్చి ఓ my God, ఇదంతా ఆ విరాజ్ సింహ అయితే చేయలేదు కదా అని దీపక్ మనసులోనే భయంగా అనుకుంటాడు. ఎక్కువ టెన్షన్ పడకబి, నువ్వు ఇలా ఉంటే నీ హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం వచ్చినప్పుడే మనం స్ట్రాంగ్గా ఉండి దానికి ఎదురు వెళ్ళాలి, కానీ నువ్వు ఇలా వీక్ అయిపోతే కష్టం రా అని దీపక్ చెప్తుంటే నువ్వు నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే ఆ పెయిన్ అర్థమవుతుంది అని అభి అలాగే సోఫాలో కూర్చుని తల పట్టుకుంటాడు. ఇంతలో అభి మొబైల్ రింగ్ అవుతుంటే అభికి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ చూడగానే ఒక క్షణం షాక్ అవుతాడు. ఇదేంటి మావయ్య కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు మావయ్యకి ఏమని చెప్పాలి? ఇలా జరిగిందని చెప్తే మావయ్య అసలు తట్టుకోగలడా అని అభి ఆలోచిస్తూ ఉంటుంటే ఏమైందిరా, ఫోన్ వస్తుంది కదా అటెండ్ చెయ్యని దీపక్ అనగానే మావయ్య కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చెప్పాలి అని అభి భయంగా అంటుంటే జరిగింది చెప్పు, అంకుల్ ఏమైనా హెల్ప్ చేయగలరేమో అని దీపక్ అనగానే ఇంకా అభి ఒక క్షణం ఆలోచించి ఫోన్ అటెండ్ చేస్తాడు. హలో మావయ్య అని అభి అంటుంటే అభి అసలు ఏం జరుగుతుందిరా అక్కడ అని రత్నాకర్ అడగగానే ఏమైంది మావయ్య అని తన టెన్షన్ కనిపించకుండా నార్మల్గా అడుగుతాడు అభి. అసలు ఎవరితో పెట్టుకున్నావు నువ్వు? ఇక్కడ హై కమాండ్ నుండి నాకు ఎంత ప్రెజర్ ఉందో నీకు అర్థమవుతుందా? సీఎం దగ్గర నుండి అందరూ నాపైన ఎక్కి శివతాండవం చేస్తున్నారు, అసలు ఎవరితో పెట్టుకున్నావురా అని రత్నాకర్ అంటుంటే అభి ఒక్కసారిగా సోఫాలో నుండి లేచి మావయ్య ఏమైంది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు, ఏం జరిగింది మావయ్య అని అభి కూడా టెన్షన్గా అడుగుతుంటే ఏం జరిగింది అని అంత నెమ్మదిగా అడుగుతావేంటి అభి, అసలు నువ్వు ఏ పని చేసినా కూడా ప్రతిదీ నాకు చెప్పి చేస్తావు కదా, నువ్వు చేసిన ప్రతి పనికి నేను కూడా హెల్ప్ చేస్తూ వచ్చాను. నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎంతమందిని నీ దారి నుండి అడ్డు తప్పించినా కూడా నేను నీకు హెల్ప్ చేస్తూ వచ్చాను. ఎందుకో నీకు కూడా తెలుసు. మీ అమ్మ మీ నాన్న ఇద్దరు కూడా డబ్బులు లేక బాధపడుతుంటే అది చూడలేక మీ నాన్న చేత బిజినెస్ పెట్టించి నాకు పిల్లలు లేక నిన్ను నా సొంత కొడుకులాగా భావించి నిన్ను చదివించి నీ చేత కంపెనీ పెట్టించాను. నువ్వు కూడా పెట్టిన కంపెనీని అభివృద్ధి చేస్తూ మరొక కంపెనీ కూడా పెట్టి మంచి స్థాయికి ఎదిగావు. అప్పుడప్పుడు నీ బిజినెస్లో అడ్డు వచ్చే వాళ్ళని తప్పిస్తూ ఉంటే ప్రతిదీ నీకు హెల్ప్ చేస్తూ వచ్చాను. ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటావు కదా, మరిప్పుడు ఎవరి జోలికి వెళ్ళావు అని రత్నాకర్ కోపంగా అడుగుతుంటే ఇంకా అభికి అర్థమవుతుంది ఎవరో తనని టార్గెట్ చేశారని. వాళ్ళ మావయ్య దగ్గర దాచడం కరెక్ట్ కాదని అనిపించగానే అభి ఒక క్షణం కళ్ళు మూసుకోగానే తన కళ్ళల్లో విరాజ్ రూపం కనిపించగానే తన చేతి పిడికిలి బిగించి, విరాజ్ సింహ, దీనంతటికీ కారణం నువ్వు కాదు కదా అని కోపంగా అనుకుంటూ ఇంకా వాళ్ళ మావయ్యకి జరిగింది మొత్తం చెప్తాడు వసుధార విషయంలో. రత్నాకర్ కోపంగా, నీకు బుద్ధుందా? ఒక అమ్మాయిని ప్రేమిస్తే నాకు చెప్పాలని కొంచెం కూడా ఆలోచించలేదా? నీకు నువ్వే సొంత నిర్ణయాలు తీసుకున్నావా? ఇప్పుడు చూడు వాడితో పెట్టుకున్నావు. వాడెవడో తెలీదు, వాడిని చాలా తక్కువ అంచనా వేశావు. వాడు ఏం చేశాడో తెలుసా అని రత్నాకర్ కోపంగా అంటుంటే, ఏం చేశాడు మావయ్య అని అభి అర్థం కాక అడుగుతాడు. యుఎస్ నుండి మా పార్టీకి కొన్ని కోట్ల బ్లాక్ మనీ అనేది ఎవరికి తెలియకుండా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు వాడు దానిని మా పార్టీకి రాకుండా ఆపేశాడు. వాళ్ళని రీజన్ అడిగితే ఆ పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న రత్నాకర్ వాళ్ళ అల్లుడు ఎవరినో కిడ్నాప్ చేశాడని, కిడ్నాప్ చేసిన వాళ్ళని ఈరోజు ఈవినింగ్లోగా వాళ్ళకి అప్పచెప్పకపోతే ఇంకా టోటల్ ప్రాసెస్ మొత్తం క్యాన్సిల్ చేసేస్తారని చెప్పారంట. ఇప్పుడు సీఎం నాపైన ఎక్కి కూర్చున్నాడు. మిగతా అందరూ కూడా నాపై ఎంత ప్రెజర్ పెడుతున్నారో నీకు తెలుసా? ముందు నువ్వు ఏం చేస్తావో తెలీదు. అర్జెంటుగా ఆ అమ్మాయి నాన్నని తీసుకుని వెళ్ళి వాడికి హ్యాండ్ ఓవర్ చెయ్యి. తర్వాత ఏం చేయాలి అనేది మనిద్దరం కలిసి ఆలోచిద్దాం, అర్థమైందా అని రత్నాకర్ కోపంగా అనగానే ఇంకా అభి సరే మావయ్య అని చిన్నగా అంటాడు. త్వరగా, నువ్వు ఎంత త్వరగా ఆ అమ్మాయి ఫాదర్ని వాడికి అప్పచెప్తావో నాపై ప్రెజర్ అంత త్వరగా తగ్గుతుంది. లేకపోతే నన్ను పార్టీకి రిజైన్ చేయమని చెప్తారు. త్వరగా వెళ్ళు అని రత్నాకర్ అనగానే సరే మావయ్య ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, కానీ నా కంపెనీస్ అని అంటుంటే అవన్నీ ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందాం. నువ్వు నేను చెప్పిన పని అయిపోయిన తర్వాత నాకు చెప్తే ఇక్కడ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని నేను నీ దగ్గరికి స్టార్ట్ అవుతాను. తర్వాత ఇద్దరం కలిసి ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం. కానీ నిన్ను నన్ను ఇటువంటి పరిస్థితికి తీసుకువచ్చిన వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు అని రత్నాకర్ కోపంగా అంటుంటే thank you మావయ్య, నాకు నువ్వు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటావు, ఈ ఒక్క మాట చాలు, ఇంకా నేను ఫోన్ పెట్టేస్తున్నానని చెప్పి అభి ఫోన్ పెట్టేసి దీపక్ వైపు చూడగానే దీపక్ అభి వైపు చూస్తూ, ఇంకా ఆ అమ్మాయి గురించి మర్చిపో అభి, ఆ అమ్మాయి జోలికి వెళ్తేనే అతను నిన్ను నీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేశాడు. నువ్వింకా ఆ అమ్మాయి పైన కోపం చూపిస్తే నిన్ను ప్రాణాలతో వదలడు అని దీపక్ భయంగా అంటుంటే నేను నీతో తర్వాత మాట్లాడతానని చెప్పి అభి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు.
దీపక్ వెళ్తున్న అభి వైపు బాధగా చూస్తూ, నీకు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అభి, ఇంకెప్పుడు నా మాట వింటావు అని అనుకుని దీపక్ కూడా అక్కడి నుండి బయటకి వెళ్ళిపోతాడు. అభి కారు డ్రైవ్ చేస్తూ, మీ ఇద్దరిని చాలా తక్కువ అంచనా వేశాను, ఏకంగా నా సామ్రాజ్యాన్ని కూల్చేశారు. విరాజ్ సింహ, అసలెవరు నువ్వు? ఏకంగా ఒక పార్టీకి వచ్చి ఫండ్నే ఆపేశావంటే అసలు నీ గురించి ఇప్పటి వరకు నాకు ఏమీ తెలియలేదు. తెలుసుకుంటాను, నీ గురించి ప్రతిదీ తెలుసుకుంటాను. ఎవరి కోసం అయితే నువ్వు నా సామ్రాజ్యాన్ని ముక్కలు చేశావో ఆ వసుధారాని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. చివరికి తనని చంపైనా నీ నుండి దూరం చేస్తాను అని అభి కోపంగా అనుకుంటాడు. వసు మూవీ చూస్తూ మూవీలో వచ్చే కామెడీ సీన్స్కి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంటే వసు చిరాకుగా డోర్ వైపు చూస్తూ ఈ టైంలో ఎవరొచ్చుంటారు అని అనుకుని ఒకసారి విజ్జుని లేపుదామా అని అనుకుని రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగా విరాజ్ పడుకుని ఉండడం చూసి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇంకా వసు నెమ్మదిగా మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి, ఎవరొచ్చుంటారు, ఎందుకు కాలింగ్ బెల్ని అలా కొడుతూనే ఉన్నారు, ఒకసారి కొడితే లోపల ఉన్న వాళ్ళకి వినిపించదా అని వసు చిరాకుగా అనుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న అభిని చూసి షాక్తో అలాగే బిగుసుకుపోతుంది. మరి అభి ఎందుకు వచ్చినట్టు? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.